వల్లభనేని వంశీ భార్యను కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనికి పోలీసులు అనుమతించారు. ప్రస్తుతం వంశీని అదే స్టేషన్లో పోలీసులు విచారిస్తున్నారు. అయితే అంతకుముందు నందిగామ వై జంక్షన్ వద్ద వల్లభనేని వంశీమోహన్ భార్యను స్థానిక పోలీసులు అడ్డుకున్నారు. వంశీని అరెస్టు విజయవాడకు తరలిస్తున్నప్పుడు వెనకే ఆమె కూడా ఓ కారులో బయలుదేరారు. అయితే నందిగామ రూరల్ సీఐలు ఆమెను అడ్డుకున్నారు. ఆమె వద్ద ఉన్న సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఆమెను హైదరాబాద్కు తరలించేందుకు యత్నించినప్పటికీ ఆమె అందుకు నిరాకరించినట్లు తెలిసింది. అనంతరం ఆమెను నందిగామ సమీపంలోని మునగచెర్ల వద్ద బోస్ డ్రైవింగ్ స్కూల్ వద్ద ఉంచారు. ఆ తర్వాత ఆమె విజయవాడకు వచ్చారు. అరెస్టు కారణాన్ని రిమాండ్ రిపోర్టులో తెలియచేస్తామని పోలీసులు చెప్పినట్లు వైసీపీ నేత వల్లభనేని వంశీ భార్య పంకజశ్రీ తెలిపారు.
ఎఫ్ఐఆర్ సర్వ్ చేయలేదండి. మన లాయర్ చిరంజీవి గారు కూడా వచ్చారు, బట్ ఇంకా ఇవ్వలేదంటే మనకి ఎందుకు అరెస్ట్ చేశారనే reason, ground reasons we don't know yet.
మీకు మార్నింగ్ ఒక నోటీస్ ఇచ్చారు కదా మేడం, మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాం అని పలానా సెక్షన్స్.
No no notice only sections mentioned,
yeah,
అంతే.
not the grounds of arrest and on what cause he was arrested.
మీరు అడిగారా?
అవన్నీ ఏం లేవు.
ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు. అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling. We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
అంతే కదా, అది కూడా problem.
That's what we asked.